Hi friends, welcome back to my channel Lucky mintu yadav. ఈరోజు సండే చూడండి, ఇల్లంతా కూడా ఎలా చేసి పెట్టారో మా పిల్లలు. పొద్దున్నే ఇల్లంతా శుభ్రం చేసి పెట్టాను నేను. ఇగో చైర్స్ ఇవన్నీ బుక్స్ అన్నీ తీసి చూడండి ఎలా పడేశారో. ఈరోజు మా హస్బెండ్ నాన్ వెజ్ అయితే ఏం తీసుకొని రాలేదు, అందుకని ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఎగ్ పులుసు చేద్దామని చెప్పి అయితే ఎగ్ పులుసు చేయబోతున్నాను. నా స్టైల్లో ఎగ్ పులుసు ఎలా చేస్తాను ఏంటి అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఎగ్ పులుసు ఎలా చేస్తాను అనేది వీడియో అయితే చేయబోతున్నాను. ఆల్రెడీ ఎగ్స్ అయితే ఇక్కడ పొయ్యి మీద పెట్టేశాను, ఉడుకుతున్నాయి, ఉడికినాయి కూడా. ఇంకా వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను, చూసేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉడికించేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ కట్ చేసుకున్నాను, ఇంకా టమాటాలు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకా ఈలోపు ఈ ఆనియన్ పొయ్యి మీద వేసిన తర్వాత టమాటా పచ్చిమిర్చి అనేది కట్ చేసి పెట్టుకుంటాను. ఇంక ఇక్కడైతే స్టార్ట్ చేస్తున్నాను. పొయ్యి ముట్టి చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ హీట్ ఎక్కనివ్వండి. కోడిగుడ్లు ఉడికిని ఉడకంది మనకి ఇక్కడ కోడిగుడ్డు మీద ఇలా నెర్ర వస్తుంది కదా, అలా నెర్ర వచ్చినప్పుడే మనకు అర్థమైపోతుంది కదా కోడిగుడ్లు ఉడికినాయి అని చెప్పి. ఇంకా ఇక్కడైతే కోడిగుడ్లు కూడా ఉడికేసాయి. నేను స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే పోపు పెట్టేస్తున్నాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కింది. ఇంక ఇక్కడైతే పోపు దినుసులు ఉడికాయి కదా, అదే వేగాయి కదా, ఇంకా ఆనియన్స్ అయితే వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, పెద్ద పెద్దగా కట్ చేసుకుంటే ఆ టేస్ట్ రాదు. ఆనియన్స్ ఎప్పుడైనా కూడా చిన్న చిన్నగా కట్ చేసుకుంటే కర్రీ కూడా కలిసి వస్తుంది, టేస్ట్ కూడా ఆనియన్ టేస్ట్ మొత్తం కూడా కర్రీలో బాగా దిగుతుంది అనమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు వేసుకుంటున్నాను నేను. పసుపు వేసుకొని ఇంకా బాగా కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా కూడా వేయించుకోవాలి. ఇంక ఇక్కడ ఈ ఆనియన్స్ వేగేలోపు నేనైతే టమాటా పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుంటాను. వీటిని బాగా వేయించుకోండి లోపు. ఇంక ఇక్కడైతే ఆనియన్స్ వేగాయి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి అలాగే టొమాటో రెండు యాడ్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇందులో నేనైతే సాల్ట్ వేయట్లేదు, కల్లుప్పు వేసుకుంటున్నాను. కల్లుప్పు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది ఎప్పుడైనా కూడా. ఓన్లీ నేను ఫ్రైస్లోనే వేస్తాను సాల్ట్. మంచిగా మగ్గించుకోవాలన్నమాట. ఒక 5 to 10 minutes వేయించుకుంటే సరిపోతుంది. ఇదంతా మగ్గిన తర్వాత మళ్ళీ ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను, చూస్తూ ఉండండి. ఇవి మగ్గేలోపు నేనైతే కోడిగుడ్లు పొట్టు ఒలుస్తానన్నమాట. టమాటా కూడా మగ్గింది. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం సేపు పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలి. ఎగ్స్ మనము ఉడకబెట్టుకుంటాం కదా, ఉడకబెట్టుకున్న తర్వాత అందులో వేడి వాటర్ వంపేసి చల్లనీళ్ళు పోస్తే పొట్టు అనేది తొందరగా వచ్చేస్తుంది. దానికి ఎగ్కి అతుక్కోకుండా ఈజీగా అనేది ఆ పొట్టు వచ్చేస్తుంది. ఇందులో ఇప్పుడు ఇంకా కారం అయితే వేస్తున్నాను. మీ స్పైసీకి తగ్గంతగా మీరు కారం అయితే వేసుకోండి. పులుసే కదా, పులుసుకి కారం అనేది చచ్చిపోతుంది కాబట్టి, అంటే మంట అనేది ఎక్కువ ఉండదు కదా, కాబట్టి మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం అయితే వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకుంటున్నాను నేను. పులుసు పోసుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గించుకోవాలి, చిక్కపడేదాకా కొంచెం సేపు. తర్వాత ఇది మొత్తం మగ్గిన తర్వాత ఈ ఎగ్స్ అనేవి అందులో వేసుకోవడమేను. పులుసు అయితే మగ్గింది, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది కదా. ఇంక ఇప్పుడు ఇందులో అయితే ఎగ్స్ వేసేసుకుంటున్నాను. ఎగ్స్ కూడా ఇలాగా ఘాట్లు పెట్టుకున్నాను 3 చోట్ల, ఇక ఇలాగా చాకు తోటి. నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నాను. సో వీటిని బాగా కలుపుకోవాలి. నేను ఇంకా ఏమి మసాలాలు ఏమి వేయట్లేదు, ఎందుకంటే గుండెల్లో మంట అలా వస్తాయని చెప్పి నేనేం గరం మసాలా ఈ పౌడర్స్ అయితే ఏం వేయట్లేదు. ఫైనల్గా ఇంకా ఇందులో కొత్తిమీరకు బదులు నేనైతే కరివేపాకుని ఇలా తుంపులు తుంపులుగా చేసి వేసుకుంటున్నాను. ఇలా వేసుకుంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర ప్లేస్లో ఒకసారి ఇలా వేసుకొని చూడండి. అంతే, కోడిగుడ్డు పులుసు అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర ఇలా వేయడం వల్ల పిల్లలు కూడా తింటారు కదా, తీసి పక్కన పెట్టకుండా. అందుకని నేనైతే ఈ టిప్ అయితే ఫాలో అవుతాను. వీడియో నచ్చితే like, share, subscribe. Thank you for watching my channel. Please support చేయండి ఫ్రెండ్స్. Bye bye.